జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలను ఫస్ట్ నెల నుంచి అన్ని అమలు చేయడం మొదలుపెట్టినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ప్రజలు సోమరులు అయిపోతారని టీడీపీ, జనసేన, టీడీపీ మీడియా విపరీతమైన విమర్శలు చేశాయి. ఎప్పుడైతే జనాల నుంచి ఆ విమర్శల మీద వ్యతిరేకత వచ్చిందో అప్పుడు వాళ్ళు దానికి మించి ఎక్కువ ఇస్తాం మేము కూడా, అయితే మేము అప్పులు చేసి కాదు సంపద సృష్టించి ఇస్తాము అని చెబుతూ వచ్చారు. అందరికీ తెలిసిన ఫ్యాక్టే, సంపద సృష్టిస్తాం అది చంద్రబాబు గొప్పతనంతో అని. వాళ్ళ ప్రచారం తీసుకొచ్చినప్పుడు కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈవెన్ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి కూడా చెప్పారు. ఏమని? పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేస్తే ఒక్క సంవత్సరం కూడా స్టేట్ రెవెన్యూ సర్ప్లస్లో లేదని, ఒక్క సంవత్సరం కూడా సర్ప్లస్లో లేదని చెప్పారు. జనాలకు అవన్నీ ఎక్కలేదు. చంద్రబాబు గారు ఇచ్చిన విపరీతమైన హామీలే వాళ్ళను ఆకర్షించినట్లున్నాయి. సరే, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు. సరే, ఏ విధంగా సంపద సృష్టిస్తారో చూద్దాం అనుకుంటే కరెక్ట్గా ఇరవై రెండు రోజుల్లో పదహైదు వేల రెండు వందల కోట్ల రూపాయల అప్పు. సంపద సృష్టించడం అంటే అప్పు సృష్టించడమా అని చెప్పి నెట్టింట విమర్శలు వచ్చాయి. అండ్ ఇప్పటికీ చాలామందికి జీతాలు కూడా ఇవ్వలేదు. సో ఢిల్లీలో తాజాగా ఇదే విషయాలను చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి క్యాబినెట్ మంత్రి సత్యకుమార్ దగ్గర మీడియా మిత్రులు ప్రశ్న ప్రస్తావిస్తే ఆయన కళ్ళు చెదిరే ఆన్సర్ ఇచ్చారు. ఏమని? ఏం సంపద సృష్టి అంటే ఎట్లా సృష్టిస్తాము, మా దగ్గర ఏమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా, మా దగ్గర ఏమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా, జీతాలు ఇచ్చుకోవడానికే డబ్బులు లేవు మా దగ్గర, ఇక మరి అదేం సృష్టిస్తాము, ఆ సంపద సృష్టి కోసమేలే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కావాలంటున్నాం, మౌలిక వసతులు కావాలంటున్నాం. అంటే అమరావతి రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా అమ్ముడు పోతే అప్పుడు అన్ని మౌలిక వసతులు వేసి దానికి మంచి డిమాండ్ వస్తే అప్పుడు సంపద సృష్టి అవుతుంది. ఎట్లా అవుతుందో తెలియదు, అప్పుడు సంపద సృష్టి అవుతుంది. మా దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం లేక జీతాలు తెచ్చుకోలేకున్నామన్నారు. ఇరవై రెండు రోజుల్లో పదహైదు వేల రెండు వందల కోట్ల అప్పు చేసి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నామని ఒక క్యాబినెట్ మంత్రే చెబితే, ఇక మరి ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేయాలి, వీళ్ళు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేయాలి, ఇంకా ఎన్ని వేల లక్షల కోట్ల అప్పులు చేయాలి, అవ్వైనా కనుక సాధ్యపడతాయా? వీళ్ళ అల్లావుద్దీన్ అద్భుత దీపం ఓన్లీ అమరావతి మాత్రమే కనిపిస్తుంది, అది అయ్యే పనేనా, అది అవుతుందా, ఏ ఏమో అర్థం కావట్లేదు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారికి అర్థమవుతున్నట్లేదు, వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్లకు అర్థమవుతున్నట్లేదు, జనాలకు అర్థమైంటుంది లేండి, చాలా క్లియర్గా అర్థం అవ్వాల్సిందంతా.